భైంసాలో బుద్ధుడు. Kotha Telangana Charitra బృందం సభ్యుడు, నిర్మల్ కోటల మీద పరిశోధన చేస్తున్నటువంటి భైంసా ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపకులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ కటకం మురళి సోన్బా, త్రిశరణ్, అక్షయ్, శుభం, మహేందర్ లతో కలిసి భైంసాపట్టణంలోని సిద్ధార్థనగర్ బుద్ధవిహార్ వెనక చెరువులో బుద్ధుని శిల్పాన్ని గుర్తించాడు. భైంసాలో రైతు సోన్బా తన తోటలో గతంలో పెద్ద ఇటుకల దిబ్బ ఉండేదని, తెలియక తొలగించామని చెప్తున్నాడు. భైంసాలో బౌద్ధులు ఉన్నారు, బౌద్ధ విహారం కూడా ఉంది. ఆ పరిసరాల్లోనే 14 అంగుళాల ఎత్తు, 9 అంగుళాల వెడల్పు ఉన్నటువంటి ఒక పెద్ద ఇటుక లభించింది. ఇది శాతవాహన కాలానికి సంబంధించినటువంటిది. భైంసాలో క్రీస్తు పూర్వం నుంచి బౌద్ధ ధర్మం ఉందని లభించిన ఆనవాళ్లు రుజువుపరుస్తున్నాయి. తొలిసారిగా భైంసాలో బౌద్ధ ఆనవాళ్లు లభించడం విశేషం. బుద్ధ విగ్రహం చెక్కిన ఎరుపు రంగు ఇసుక రాతి ఫలకం 19 అంగుళాల ఎత్తు, 10 అంగుళాల వెడల్పు ఉంది. బుద్ధుని శిల్పం ప్రతిమా లక్షణాలను బట్టి అది 3వ శతాబ్దానికి చెందిందని, నాగార్జునకొండ ఫణిగిరిలలో లభించిన బుద్ధుని శిల్పాలతో పోలి ఉందని, బుద్ధుడి శిల్పంలో ధర్మచక్ర పరివర్తన ముద్రతో కనిపిస్తున్నాడు. కను ధ్యానాసన భంగిమలో కూర్చున్న బుద్ధుని శరీరం మీద సంఘాతి, తలపై ఉష్ణీషం, తల వెనుక కాంతి పరివేశం చెక్కబడి ఉన్నాయి. ఇది బుద్ధుని శిల్పమని Kotha Telangana Charitra బృందం కన్వీనర్ శ్రీ రామోజు హరగోపాల్ నిర్ధారించారు. స్థపతి, బౌద్ధ శిల్ప నిపుణులు ఈమని శివనాగిరెడ్డి గారు బుద్ధ విగ్రహం యొక్క కాల నిర్ణయం చేశారు. ఈ క్షేత్ర పర్యటన చేసింది కటకం మురళి, అసిస్టెంట్ ప్రొఫెసర్, నిర్మల్లో ఉంటారు.